Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో, నా గోల్డ్ అండ్ డైమండ్స్తో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. అలా మాట్లాడాలంటే రోజు కుక్ చేస్తూనే మాట్లాడతాను కదా, అలా కాకుండా మేము ర్యాండమ్గా ఎక్కడెక్కడికి వెళ్ళాము అన్నది చెప్పేస్తాను ఫస్ట్. చెప్పేసిన తర్వాత మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ ఆదివారం వచ్చేసి మేము ద్వారపూడి వెళ్ళాము. ద్వారపూడిలో అయ్యప్ప స్వామిని, చుట్టూ ఉన్న దేవాలయాన్ని దర్శించుకుని బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి ఆలయానికి కూడా వెళ్ళి ఆయన కూడా దర్శించుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి మేము వెళ్ళడం జరిగింది. తర్వాత సండే వచ్చేసి కొవ్వూరు పక్కనే ఉన్న రాజమహేంద్రవరంలోని మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను. మళ్ళీ స్వామిని సంవత్సరం తర్వాతే దర్శించుకున్నాను. ప్రశాంతమైన వాతావరణం మనల్ని, మన మనస్సుని ఎంత ప్రభావితం చేస్తుందో అన్నది గౌతమ్ బుద్ధ చెప్తూ ఉంటారు. ఏంటంటే మన ఆలోచనల్ని మనం సృష్టిస్తాయని. అటువంటప్పుడు మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మంచిగానా చెడుగానా? రోజు రొటీన్ లైఫ్, వండుకున్నావా, తిన్నావా, ఆఫీస్కి వెళ్ళామా, ఏదో ఒక ప్రాబ్లం. వీటి నుంచి డీవియేట్ అవ్వడానికి అనుకుంటా మన పూర్వీకులు ఇలా ఒక మాసాన్ని ఎన్నో విధాలుగా మనం ఆచరించే విధంగా, దాని ఫలితాలని కూడా పొందే విధంగా అయితే డిజైన్ చేశారండి. నిజంగానే చాలా చాలా విషయాలైతే నేను నేర్చుకున్నాను. శారీరకంగా, మానసికంగా బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఓపిక లేని వాళ్ళు కూడా ఓపిక తెచ్చుకుని తెల్లవారుజామునే లేచి దీపధూప నైవేద్యాలతో ఆ పరమేశ్వరుని, విష్ణుమూర్తిని కొలుస్తూ ఉంటారు. అదేనండి కార్తీక దామోదరుని అయితే కొలుస్తూ ఉంటారు. తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని, శరీరాన్ని శుభ్రం చేసుకుని చేస్తూ ఉంటాం. కానీ మనస్సుని శుభ్రం చేసే విధానాన్ని అయితే మన పూర్వీకులు చెప్పారు. ఎలా అంటే ప్రశాంతంగా దేవుడి మందిరంలో కూర్చుని ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు దేవుడికి పెడుతూ దీపాన్ని వెలిగించి మనకు నచ్చిన స్తోత్రాన్ని తెల్లవారుజామునే అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే ఎప్పుడు చెప్పుకుంటామో అప్పుడు మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఏదో శక్తి మనల్ని నడిపిస్తుంది. అది దేవుడే అనుకున్న వాళ్ళకి దేవుడు, లేదబ్బా నేను ఇవేవి నమ్మను అనుకుంటే కనుక మనల్ని మనం నమ్ముకోవాలి కదా. అటువంటప్పుడు మనం చెయ్యాలి. ఉపవాసం ఉత్త రోజుల్లో ఉండలేని వాళ్ళు కూడా కార్తీక మాసం వచ్చిందంటే సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి ఇలా ఏదో ఒక రోజున ఉపవాసం ఉంటూనే ఉంటారు, ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందాలనే ఉద్దేశంతో.
దీన్ని ఇంకా క్లియర్ కట్గా చెప్పుకోవాలంటే మనం కొన్ని బుక్స్ చదివితే కనుక law of attraction, the power of our subconscious mind, secret, ఇటువంటి బుక్స్తో మీరు ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఏంటంటే మన ఆలోచన విధానం మారితే గనక మనం మన సృష్టిని మార్చచ్చు. ఎలా అంటే మన దృష్టి మారిందంటే మన సృష్టి మారుతూ ఉంటుంది. పాజిటివ్ ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఎప్పుడూ పాజిటివ్గా జరుగుతుంది. ఈ ఇంకా ఇంకా చెప్పాలంటే నేటి రోజుల్లో అందరూ కూడా షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నారు. సక్సెస్ ఎప్పుడు కూడా షార్ట్గా రాదు, లాంగ్ టర్మ్లోనే వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే చూడండి, నాకు అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడమే రాదు, కానీ స్టార్ట్ చేశాను. ఫోన్ని ఎలా పెట్టాలి, ఏ వీడియో ఎలా తీయాలి, అసలు వీడియో ఎడిటింగ్ ఏంటి, దానికి వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్తూ ఉంటాను కదా, దా ఆ బటన్ని ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా నాకు నేనుగా నేర్చుకున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ ఇష్టం ఉంది. ఇష్టం ఉన్నప్పుడు ఎంతటి కష్టాన్నైనా ఈజీగా ఢీకొట్టగలం. అలాగే ఈ కార్తీక మాసం నెలనాళ్ళు కూడా ఉపవాసం, నక్తాలు, కార్తీక పురాణం, శివపురాణం, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే తీసుకొస్తారు. దేవుడున్నాడు, నేను ఈ కార్తీక మాసం నెలనాళ్ళు కూడా ఇలా ఉన్నాను కదా అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం కాబట్టి, రోజు గుడికి వెళ్ళాను, దీపం పెట్టాను కాబట్టి నా సమస్య తీరిపోతుంది అని మనం అనుకుంటాం కాబట్టి ఆ సమస్య డెఫినెట్గా తీరుతుందండి. ఎందుకంటే మనం ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఉన్నామంటే మన చుట్టూ కూడా ఆ పాజిటివిటీ కనిపిస్తూ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో నన్నే తీసుకోండి, నేను వర్క్ చేసుకుంటాను, వీడియోస్ తీస్తూ ఉంటాను, దాంతోపాటు పిల్లల్ని చేసుకుంటూ ఉంటాను, దాంతోపాటు నాకు నచ్చిన విధంగా నా డ్రెస్సెస్ని అయితే స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. మరీ పెద్ద టైలర్ని ఏం కాదు, బట్ నాకు నేనుగా స్టిచ్ చేసుకుని అవుతవచ్చు. నా ఎన్విరాన్మెంట్ని నేను పాడు చేయకూడదు అనే ఉద్దేశంతో అయితే నేను ప్లాస్టిక్ బ్యాగ్ని అయితే చాలా మట్టుకు తగ్గించాను. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను చెయ్యాలనుకున్నాను కాబట్టి. ఎవరో చెప్తే మనం ఏది చెయ్యం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రావులపాలెం దగ్గరున్న ఈ షాపు దగ్గరికి వెళ్ళాను కదా, ఇది ఏ ఊరో మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు నాకు అసలు ఆ ఇత్తడి సామాన్ల గురించి అయితే పెద్ద అవగాహన లేదు. కానీ వెళ్ళి చూసిన తర్వాత వాటి ప్రైజింగ్ ఇలా ఉంటుంది, ఇలా తీసుకోవాలి అనే ఒక అవగాహన వచ్చింది. ఎప్పుడు వస్తుంది? మనం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు. సక్సెసా ఫెయిల్యూరా అన్న దాంతో మనకు సంబంధం లేదు. మనం కంటిన్యూస్గా ఏదైనా పని చేస్తున్నా అంటే అందులో ఏదొక టైంలో డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. కొంతమందికి షార్ట్ టైంలో వస్తే మరి కొంతమందికి లాంగ్ టైంలో వస్తుంది. అంతేనండి. సక్సెస్ అనేది చాలా కష్టంగానే కానీ ఇష్టపడే వాళ్ళకి అది తొందరగానే దక్కుతుంది.
కార్తీక మాసంలో నేను సోమవారం ఉపవాసం ఉంటాను. నార్మల్ డేస్లో కూడా ఫాస్టింగ్ ఉంటాను, మీకు తెలుసు. బట్ ఏంటంటే నేను గమనించిన విషయం ఏంటంటే అందరూ కూడా గబగబగబా గుడికొచ్చేస్తున్నారు, దీపారాధన చేసేస్తారు, స్వయం పాకాలు, దానాలు ఇవన్నీ ఇచ్చేస్తున్నారు. బట్ ఒక్క పది నిమిషాలు ఆ గుడిలో కూర్చొని ఆ దీపం వైపు ఎవరు చూస్తున్నారు? ఆ దీపాన్ని మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా చూస్తామో మనలో ఉన్న అజ్ఞానం అనే దీపాన్ని తొలగించుకుని మనకే తెలియకుండా కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. నాకు ఏం తెలీదు, అసలు కుకింగే రాదు. అటువంటిది నేను ఎంత బాగా వంట చేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు ఈ క్షణం ఎవరొచ్చినా సరే మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలన్నది నేర్చుకుంటుంటాను. లావణ్య, ఈ విషయాలన్నీ నువ్వు ఎలా నేర్చుకున్నావు అంటే కనుక అవసరం ఏ విషయాన్నైనా నేర్చుకునేలా చేస్తుంది. నాకు వంట చేయాలి, మస్ట్ అండ్ షుడ్గా రోజు చెయ్యాలి, అది అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, చీరకి పాలు వేయడం రాదు నాకు, అది కూడా రాదా అని అన్నారు ఒకసారి. అది కూడా రాదా అన్నప్పుడు నేను ఈ విధంగా సమాధానం చెప్పానండి. అది రైటో రాంగా మీరే చెప్పాలి. నాకు ఇప్పుడు వరకు ఆ అవసరం పడలేదు, అందుకు నేర్చుకోలేదు. కానీ ఇప్పుడు నాకు అవసరం కదా, నేను నేర్చుకుంటా అన్నాను. ఇప్పుడు నా డ్రెస్సెస్ని నేనే స్టిచ్ చేసుకుంటున్నాను. అంత క్యాపబుల్గా అయితే, అంటే సూపర్గా స్టిచ్ చేసేస్తానంటే లేదండి, నావి మాత్రం నేను స్టిచ్ చేసుకోగలిగే క్యాపబిలిటీ అయితే సంపాదించుకున్నాను. అందరికీ అన్ని విషయాలు వచ్చేయాలన్న రూల్ ఏం లేదు కదా. కొంతమందికి కొన్ని విషయాలు వస్తాయి, మరి కొంతమందికి మరికొన్ని విషయాలు వస్తాయి, అంతే. కానీ మనం నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉంటే ఏ శక్తి కూడా మనల్ని ఆపలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ కార్తీక మాసం నేనైతే నెల్లాళ్ళు ఉదయం దీపారాధన చేయాలంటే ఏమో కష్టపడుదునేమోనండి నిజంగా చెప్పాలంటేని. బట్ మా వారు పిల్లలు మొత్తం ముగ్గురు మాల వేసుకున్న వల్ల వాళ్ళకంటా ఉదయాన్నే లేవడం, లేచి వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, మోపు పెట్టుకోవడం, స్నానం తలారా చేసి దేవుడి మందిరం క్లీన్ చేసుకుని పువ్వులతో అలంకరించి దీపం వెలిగిస్తున్నాను. వెలిగించి నాకు తెలిసిన ఏదో ఒక మంత్రాన్ని అయితే నేను చదువుతూ ఉంటాను. నా శక్తి అంతే, నా ఓపిక అంతే. గుడికి వెళ్ళి ఓపికంటే గుడికి వెళ్ళి పెట్టు, ఎక్కడున్నా ఆ భగవంతుడే. అలా అని ఇంట్లోనే ఉంటా అంటే మనలో మార్పు రావాలి, మనకి నాలుగు విషయాలు తెలుసుకోవాలి అన్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడే కదా ఈ ప్రపంచం ఏంటో ఏం జరుగుతుందో అన్నది తెలుస్తూ ఉంటుంది.
దేవుడి విషయానికి వస్తే గనక ఎక్కడో ఉన్న దేవాలయాల్లో కాదండి, మనసు అనే సరోవరాన్ని గెలిచినట్లయితే మానస సరోవరాన్ని చూసినంత తృప్తిగా ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఈరోజు నాకు మీతో మాట్లాడాలనిపించింది. నా గోల్డ్ అండ్ డైమండ్స్ ఏదైనా సజెస్ట్ చేస్తారా? నేను చెప్పే విషయం బాగుందా లేదా? బాగోకపోతే మీరు కామెంట్స్లో చెప్పొచ్చు, నేను ఏం ఫీల్ అవ్వను. ఎందుకంటే మనం తప్పు చేస్తున్నప్పుడు అది తప్పు అని చెప్పేవాళ్ళు ఉంటేనే కదా దాన్ని కరెక్ట్ చేసుకోగలం. నాకు నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు జీరో నాలెడ్జ్ యూట్యూబ్ మీద. ఈరోజు ఎడిటింగ్ కానీ, తమ్నేల్ కానీ, బెల్ ఐకాన్ కానీ, ఏదైనా లోగో కానీ నేనే క్రియేట్ చేసుకున్నాను. వాయిస్ ఓవర్ కూడా నేనే ఇచ్చుకుంటూ ఉంటాను. ఇవన్నీ నేను స్టెప్ బై స్టెప్ నేర్చుకున్నానండి. ఎవ్వరికీ కూడా ఏది వచ్చేది ఈజీగా. వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్, ఓపిక ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నేను నమ్ముతాను. మా స్వాములు అయ్యప్ప మాల వేసుకుని ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా విషయాలు నేర్చుకున్నానండి. అయ్యప్ప స్వామి యొక్క భక్తులు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో జరిగిన విషయాలు వింటుంటే నిజంగా నాకు గూస్ బంప్స్ అయితే వచ్చేస్తున్నాయి. అంత మిరాకిల్స్ చేశారండి. అయ్యప్పనే కాదు, ఏ దేవుడినైనా మీరు పట్టుకోండి, ఆ దేవుణ్ణి మీరు నమ్మి కొలిచారా మీరు అనుకున్నది సాధించవచ్చు. ఎలా అంటారా? నేను అయ్యప్ప స్వాములతో వెళ్ళినప్పుడు వాళ్ళని అడుగుతాను, మీరు ఎందుకు మాల వేసుకున్నారు, మీ జీవితంలో ఏం జరిగింది? ఎప్పుడు కొత్తగా మాల వేసుకున్న కన్యస్వాములు కూడా అడుగుతాను, ఎందుకు మాల వేసుకోవాలని అనిపించింది అని. ఇలా ప్రశ్నలతో విసిపించనండి, బట్ మీకు చెప్తున్నాను, వాళ్ళు చెప్పిన దానికి వింటుంటే నాకు చాలా అద్భుతంగా, ఇంత శక్తి ఉందా, మన పూర్వీకులు ఇంత శక్తివంతమైన విషయాన్ని మన భారతదేశానికి అందించారా అని అయితే నేను తెలుసుకుని చాలా చాలా సంతోషంగా ఉన్నాను. గుడికి వెళ్తున్నాం, దీపారాధన చేసేస్తున్నాం, ఒక్క పది నిమిషాలు అక్కడ కూర్చోండి, ఆ దీపం వంక చూడండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మన గుడుల్ని కూడా మనం క్లీన్గా ఉంచుకోవాలి. కార్తీక మాసం వచ్చింది కదా, గబగబా గుడికి వెళ్ళిపోవాలి, స్నానం చేసేసాం, దీపం పెట్టేసాము, ఆ దేవుడు చేరు, అలా అంత కంగారు వద్దు మనిషి జీవితానికి. ప్రశాంతంగా ఒక్క నిమిషం మీరు స్థిమితంగా కూర్చోవాలనేది నేనైతే తెలుసుకున్నాను. స్థిమితంగా కూర్చుని ఆ దేవుణ్ణి ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకోండి, మీ కోరిక ఎటువంటిదైనా నెరవేరుతుంది. లేదా మీకు మీరే ఒక సైలెంట్ పీస్ఫుల్గా ఉన్న చోట కూర్చుని ఇది నా సమస్య అని దాన్ని ఆలోచించండి, మీకే పరిష్కారం దొరుకుతుంది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.